Welcome to Mega nine T V. Prakasam జిల్లా సింగరాయకొండలో ఎస్సీ బీసీ వసతి గృహాల్లో మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఆకస్మిక తనిఖీలు చేశారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కూటమి పాలనలో సంక్షేమ వసతి గృహాలు, గురుకులాలకు మహర్దశ అని అన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నూట నలభై మూడు కోట్లతో హాస్టళ్లలో మరమ్మతులు చేస్తున్నామని, భీమ్ ప్రాజెక్టుతో గురుకులాల్లో విద్యార్థులకు అత్యుత్తమ వైద్యం అందిస్తున్నామని చెప్పారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని తెలిపారు.
రేపు మధ్యాహ్నం మన రూమ్లో కూర్చోబెట్టారు. ఓన్లీ
వాళ్ళైతే
కదా. అవును, టూ లైన్స్. ఎక్కడ రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది కదా, దాని కింద అంతా చెత్త చేస్తారు కదా. మీరు ఒకటి కూడా చీపురు ఎవరు కనీసం మీరు ఆడపిల్లలు మీరున్నా కానీ చీపురు పెట్టి తిమ్మినట్లేదు. దుమ్ము ఉందా లేదా? ఉందా లేదా? నేను చూడకుండా ఉందని చెప్పి మీరు నిజం ఒప్పుకున్నారు.
కారు మంచి సార్. ఒంగోలు సార్.
చేసే వంట మీకు నచ్చుతుందా? మా ఫ్రాంక్గా మాట్లాడదాం. నచ్చనప్పుడు లేకపోతే మీరు సలహాలు ఇచ్చి మీ నలుగురు కలిసి ఈ రోజుకి ఇది ఇట్లా కలుపుదాం అట్లా కలిపి చేసుకోండి, మీకు ఛాన్స్ ఇస్తా. చేసుకుంటారా? అదే కాలేజ్ కొడతారా తెల్లారి?
మా నాన్నమ్మ
పదకొండు మంది ఉన్నారు బాగా సింగరాయకొండలో. వాళ్ళని ఎస్సీ బాయ్స్లో ఇంటిగ్రేట్ చేసే ఫైల్ మూవ్ చేసి కలెక్టర్ పెట్టాను. తర్వాత కాలేజీ గర్ల్స్లో చాలా మోడిఫికేషన్ పెట్టాను. అది ఎస్టిమేషన్ చేయండి. పైన ఎవరు కృష్ణమోహన్ చూసేది? ఇది కృష్ణమోహన్ గారు
ఆయన మంచి పిల్లకాయలే సార్, ఆ ఇబ్బంది ఏం లేదు
కాదు, దీనిపైన ఇంకో అప్షేర్ వేస్తే అక్కడ మూలగుంటపాడులో ఖాళీగా రెంట్లో ఉంటారు కదా పిల్లలు, చేస్తే కమ్మ కామన్ మెస్ పెట్టేసి అంటే కొంచెం ఎక్కువ మంది పిల్లల మీద బాగుంటుంది కదా.
సార్. సార్ అవును, రెండు రెండు మిగిలింది సార్, పన్నెండు అరవై. మీ మంచి పిల్లకాయలే సార్. అవును, బ్రహ్మాండంగా ఉంటుంది సార్. మీరు ఇంటికి రాస్తుంది అదే మళ్ళీ బాగుంటుంది సార్. ఫస్ట్ నుంచి ఇంటిగ్రేట్ బాగుంటుంది అన్నాను, కలిపి చేస్తే బాగుంటుంది. గైడెన్స్ కూడా ఇస్తారు చిన్న పిల్లకాయలకి, బాగుంటుంది.